రాత్రి 9 అవుతుండగా వచ్చాడు శేఖరం. అరుణ తలుపు తీసి తన గదిలోకి వెళ్ళిపోయింది. శేఖరం కూడా అరుణ వెనకే వచ్చాడు. అరుణ అన్నగారిని గమనించినట్టే ఉండిపోయింది. అరుణకి కోపం వచ్చిందని గ్రహించాడు శేఖరం. అరుణ, మంచినీళ్లు కావాలి అన్నాడు అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంటూ. అరుణ వెళ్ళి గ్లాసుతో నీళ్లు తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళబోయింది. శేఖరం అరుణని వెళ్లకుండా చెయ్యి పట్టి ఆపుతూ అడిగాడు, అలా ఉన్నావేం అరుణ అని. బాగానే ఉన్నానే ముభావంగా జవాబు చెప్పింది. నాకేసి చూసి చెప్పు. అరుణ మాట్లాడలేదు. అన్నగారికేసి చూడలేదు. కోపం వచ్చింది కదూ, తెలుసుకున్నావన్నమాట అన్నగారి కళ్ళల్లోకి చూస్తూ అంది. కోపం వచ్చిందని తెలుస్తోంది, ఎందుకో మాత్రం తెలియదు. అబద్ధం. పోనీలే, ఇప్పుడు ఆ గొడవ ఎందుకు, అలా కూర్చో. ఎందుకో చెప్పు ముభావంగా అంది. అరుణ, ఇవాళ నువ్వేమన్నా పడతాను కానీ కోపంగా ఉంటే మాత్రం ఊరుకోను. తప్పుంది కాబట్టి పడతావు, లేకపోతే నువ్వా ఊరుకునేది? అసలు తప్పేమిటో చెప్పరాదు. అలా అన్నాక ఎందుకన్నానా అని మనసులోనే బాధపడ్డాడు. మీరా నాకు మంచి స్నేహితురాలు. ఆ సంగతి నీకు చాలాసార్లు చెప్పలేదు. నీ మెప్పు పొందిన ఆ స్నేహితురాలిని తప్పకుండా చూడాల్సిందే అని నువ్వోసారి అనలేదు? అన్నానేమో. చేతిలో ఉన్న పెట్టె మీద వేళ్లతో రాస్తూ తలెత్తకుండానే అన్నాడు శేఖరం. అరుణకి ఒళ్ళు మండింది. అనకపోయినా సభ్యత కోసమైనా రెండు మాటలు మాట్లాడవచ్చుగా. నీకెలా ఉందో గాని నాకు మాత్రం చాలా సిగ్గేసింది. పాపం మీరా చిన్నబుచ్చుకున్నట్లుగా తర్వాత సరిగ్గా మాట్లాడనే లేదు అరుణ బాధగా అంది. తనని చూస్తూనే మీరా ఎలా అయిపోయిందో శేఖరం గ్రహించాడు. అసలు సంగతులేమీ తెలియని అరుణ తను మర్యాద కోసమైనా మాట్లాడకుండా నిర్లక్ష్యంగా వెళ్ళిపోయినందుకు అనుకుంటోంది. శేఖరం చేతిలో ఉన్న చిన్న పెట్టె మూత తెరిచాడు. ఆ పెట్టెలో మంచి ముత్యాల దండ, ఉంగరం ఉన్నాయి. శేఖరం వాటిని అరుణకి చూపిస్తూ, ఎలా ఉన్నాయి అరుణ, నీకు నచ్చాయా అని అడిగాడు. ఇప్పుడు ఇవెందుకు? ఆశ్చర్యంగా అడిగింది అరుణ. నాకు కొనాలనిపించింది, నాకు నచ్చాయి, కొన్నాను. నీకు నచ్చాయో లేదో చెప్పు. అరుణ వాటిని చేతిలోకి తీసుకుని చూస్తుండిపోయింది. నచ్చాయి నచ్చలేదు అని చెప్పకుండా. అసలు వాటిని తీసుకోవాలనే బజారుకి బయలుదేరాను, అప్పుడు కుదరలేదు. అతని ముఖం కోపంతో ఎరుపెక్కడం ముత్యాల దండనే చూస్తున్న అరుణ గమనించలేదు. అతనన్నాడు మళ్ళీ, ఇందాక మూర్తి వచ్చాడు, అతను నేను వెళ్ళాం. మూర్తి కూడా చాలా బాగున్నాయన్నాడు. బాగుండలేదని కాదన్నయ్యా, ఇప్పుడెందుకు ఇంత ఖరీదు పెట్టి? శేఖరం తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. నీకు నచ్చాయి కదా, ఇంక డబ్బు సంగతి నువ్వేం మాట్లాడకు అన్నాడు.
రాత్రి రాజేంద్ర కుసుమ వచ్చేసరికి 11 గంటలైంది. అరుణ అందరికీ అన్నాలు వడ్డించింది. కుసుమ అక్కడికి వస్తూ, ఇంకా మీరు తినలేదా? మీరు తినేయవలసింది, మేమొచ్చేసరికి ఆలస్యం అవుతుందని తెలుసుగా అంది. అలా అనటంలో అనవసరంగా తమ కోసం కూర్చున్నారనే అభిమానం లేదు, బాధ లేదు. అన్నయ్య ఆకలి లేదన్నాడు, నాకు ఆకలి అనిపించలేదు అంది అరుణ. కుసుమ ఇంకేం మాట్లాడలేదు. మంచినీళ్ళ జగ్గు నెయ్యి తీసుకొచ్చింది. రాజేంద్ర, శేఖరం వచ్చి కూర్చున్నారు. అరుణ శేఖరం తెచ్చిన ముత్యాల దండ ఉంగరం రాజేంద్రకి కుసుమకి చూపించింది. రాజేంద్ర చాలా బాగున్నాయి అన్నాడు. కుసుమ పొడిగా బాగున్నాయి అంది ఆవిడ మామూలు ధోరణిలో. కుసుమ మౌనంగా భోంచేస్తోంది. భోజనాలయ్యాక ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. కుసుమ భర్తతో అంది, మరిదిగారు మహా జోరుగా డబ్బు ఖర్చు చేస్తున్నారే, ఇలా ఖర్చు చేస్తూ తిరుగుతూ ఉంటే బాగానే చేస్తాడు వ్యాపారం. శేఖరం మీద విపరీతమైన కోపం విసుగు కలిగినప్పుడు మరిదిగారు అని సంబోధిస్తుంది. అలా ఎక్కువ కోపం విసుగు ఎప్పుడొస్తాయంటే శేఖరం అరుణకి తల్లికి ఏదైనా కొన్నప్పుడు, వాళ్ళ గురించి అభిమానంగా మాట్లాడినప్పుడు. శేఖరం 4 రోజులకి మించి ఇక్కడ ఎక్కువగా ఉన్నప్పుడు వస్తుంది. దానికి కారణం అన్నదమ్ములిద్దరూ విడిపోయి ఏడాది అయింది. విడిపోయాక ఎవరి దారి వారిది, ఎవరి సంపాదన వారిది. అలాంటప్పుడు 4 రోజులకు మించి ఉండడం ఆవిడకి ఇష్టం ఉండదు. కుసుమకి ఇష్టం లేదని ఆ ఇంట్లో అందరికీ తెలుసు. చెప్పుకోలేని ఇబ్బంది. అన్నగారు ఊళ్ళో ఉండగా తమ్ముడు హోటల్లో తింటే అన్నగారికి తమ్ముడు గారికి అమర్యాదే. శేఖరం సాధ్యమైనంత వరకు పనుంది, రావడానికి కుదరదంటూ ఏ హోటల్లోనో భోజనం చేస్తుంటాడు. అరుణ చాలా బాధపడుతుంది. 4-5 రోజులకోసారి ఈరోజు నువ్వొచ్చే వరకు నేను తిననన్నయ్యా అంటుంది. అలా చెప్పమ్మా అరుణ అంటాడు రాజేంద్ర, తను చెప్పి చెప్పి విసిగిపోయిన వాడిలా. అతను భార్య కోపానికి తట్టుకోలేని బలహీనుడు. ఆ రోజు తప్పనిసరిగా ఇంట్లో భోజనం చేస్తాడు శేఖరం. భార్య మాటకి కాస్త నిదానించి అన్నాడు రాజేంద్ర. పోనీ వాడెలా డబ్బు ఖర్చు చేసుకుంటున్నా మనకేం, వాడి డబ్బు వాడు ఖర్చు చేసుకుంటున్నాడు. తర్వాత మన నెత్తికెక్కకపోతే సరి, ఎవరెలా చేసుకున్నా సరే అంది విసుగ్గా లైటు తీసేస్తూ. ఈ మధ్య శేఖరం మీద కుసుమకి మరీ కోపంగా ఉంది. కుసుమ తల్లి తరపున ఓ సంబంధం తీసుకొచ్చింది. దానికి శేఖరం ఒప్పుకోలేదు. చూడ్డానికి కూడా వెళ్ళలేదు. పోనీ ఆ అమ్మాయిని ఇక్కడికి పిలిపిస్తానంది. శేఖరం దానికి ఒప్పుకోలేదు. తనసలు ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోనన్నాడు. కట్నం కోసమేమోననుకుని కట్నం బాగా ఇస్తారంది. అసలు డబ్బున్న అమ్మాయిని చేసుకోనని ఖచ్చితంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఈ మాట నేరుగా వచ్చి గుండెల్లో గుచ్చుకుంది. శేఖరం అన్నమాట తనని ఉద్దేశించేనని అర్థం చేసుకుంది. భర్త దగ్గర ఇంతెత్తు ఎగిరింది. ఒక్క పైసా వద్దు అన్నప్పుడు ఊరుకుంటే పోలా అన్నాడు రాజేంద్ర. ఆ, ఇలాంటి మాటలన్నీ చెప్పడానికే డబ్బులేని పిల్లని తీసుకువస్తాను, చేసుకోమనండి చూద్దాం అని మండిపడింది. వాడికిప్పుడప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. అయినా మనకెందుకు చెప్పు, వాడు పిన్ని చూసుకుంటారు. ఇంకా అయితే మీ నాన్న బాబాయిలు చూసుకుంటారు. కుసుమకి ఇలా ఓ గంట సేపు నచ్చ చెప్పి శాంతపరిచాడు. అప్పటి నుంచి శేఖరం అంటే కుసుమకి బొత్తిగా పడటం లేదు. అలాగే అరుణ ఉండడం కూడా కుసుమకి ఇష్టం లేదు. అన్నదమ్ములిద్దరూ విడిపోయాక అరుణ చదువుల నిమిత్తం శేఖరం అన్నగారికి డబ్బు ఇస్తున్నాడు. ఇది అరుణకి చూచాయిగా తెలిసినా అరుణ అమ్మగారికి తెలియదు. శేఖరం తెలియనివ్వలేదు. వేణుగోపాలరావు గారి మొదటి భార్య సంతానం రాజేంద్ర, శేఖరం. శేఖరం 10 నెలల పిల్లాడప్పుడే ఆవిడ పోయింది. పరాయి వాళ్ళొస్తే పిల్లలని సరిగా చూడరని ఆవిడ చెల్లెల్నే ఇచ్చి చేశారు. అక్క పిల్లల్ని తన పిల్లల్లాగానే పెంచిందావిడ. ఆవిడ కాపురానికి వచ్చిన 5-6 ఏళ్లకి అరుణ పుట్టింది. శేఖరానికి తల్లి ఎవరో తెలియని వయసులో తల్లి పోవడంతో పినతల్లినే అమ్మా అని పిలిచేవాడు. రాజేంద్ర చేత కూడా అమ్మా అని పిలిపించాలని ఆ భార్యాభర్తలు శతవిధాల ప్రయత్నం చేశారు. రాజేంద్ర పిలిచేవాడు కాదు. మా అమ్మ చచ్చిపోయింది, నువ్వు పిన్నే అనేవాడు. అరుణ 5 ఏళ్ల పిల్లప్పుడు వేణుగోపాలరావు గారు పోయారు. అన్నగారులు తమ్ముడు వాళ్ళ దగ్గరకొచ్చి ఉండమన్నా ఆవిడ ఒప్పుకోలేదు. రాజేంద్రకి మేనమామ కూతుర్నే ఇచ్చి చేశారు. మేనరికం చేయడం ఆవిడకి ఇష్టం లేదు. కారణం వేణుగోపాలరావు గారికి ఇష్టం ఉండేది కాదు. అయినా వదినగారి సంగతి, కుసుమ సంగతి ఆవిడకి తెలియంది కాదు. కానీ రాజేంద్ర కుసుమనే చేసుకుంటానన్నాడు. ఇంకా ఆవిడ ఏమీ అభ్యంతరం చెప్పలేదు. నీ ఇష్టం అంది. అన్నదమ్ములకి పంపకాలు పెట్టింది కుసుమ తండ్రే. వాళ్ళకిప్పుడు పంపకాలేమిటి అని తెల్లబోయిందావిడ. బాధ్యతలు తెలిసి వస్తుంటాయి అన్నాడాయన. అదే మంచిదమ్మా, జరగని, నువ్వేం బాధపడకు అన్నాడు శేఖరం. జమీందారు గారు అబ్బాయిలు విడిపోయారని ఆ ఊరి ప్రజలు వింతగా చెప్పుకుంటుంటే ఆవిడ చాలా బాధపడేది, సిగ్గుపడేది కూడా. ఆ ఊర్లో వేణుగోపాలరావు గారిని అందరూ జమీందారు గారనే అంటారు. అసలు ఆ కుటుంబానికి జమీందారీ అనే బిరుదు పూర్వకాలం నుంచి ఉంది. ఆవిడ బెంగ పెట్టుకున్నట్టుగా అయిపోయింది. దాంతో ఆరోగ్యం దెబ్బతింది. శేఖరం కొన్నాళ్ళు ఇంటి దగ్గరుండి తల్లికి వైద్యం చేయించాడు. ఆవిడ ఆరోగ్యం కుదుట పడింది. కొన్నాళ్లపాటు ఎక్కడికైనా తిరిగి వస్తానంది. శేఖరానికి అదే మంచిదనిపించింది. సరేనన్నాడు. తెలిసిన వాళ్ళెవరో యాత్రలకి వెళ్ళబోతుంటే వాళ్లతో పంపాడు తల్లిని. తల్లి రాగానే అరుణ వాళ్ళ ఊరు వెళ్ళిపోతుంది. చదువు కూడా అయిపోయింది.
కుసుమ కాపురానికి వచ్చి 10 ఏళ్లైనా పిల్లలు లేరని బాధపడుతోంది. అరుణ వెళ్ళిపోయాక చెల్లెలు కొడుకుని అక్క కూతుర్ని తెచ్చి ఉంచుకోవాలని తాపత్రయం. రాజేంద్రకి ఇష్టం లేకపోయినా భార్యకి కోపం వస్తుందని, బాధపడుతుందని నీ ఇష్టం అనేశాడు అతని మామూలు ధోరణిలో. శేఖరానికి ఎంతకీ నిద్ర పట్టలేదు. పుస్తకం చదివినా నిద్ర రాలేదు. కళ్ళు మంటలు పుట్టడమే తప్ప. మీరాని ఇక్కడికి రాకుండా చేయాలి. ఎలాగో అతనికి అర్థం కావడం లేదు. అరుణకి ఓ పట్టాన ఎవరూ నచ్చరు. అవతల వాళ్ళ మాట అది నచ్చితేనే వాళ్ళ స్నేహం చేస్తుంది. అలాంటిది ఈ meera ఎలా నచ్చింది? జ్యోతి ఎలాంటిదో శేఖరానికి తెలుసు. ఎవరి నోట విన్నా జ్యోతి రాలుగాయితనమే వినిపిస్తుంది. ఈ ముఠాలోదే meera. ఎలాగైనా అరుణకి నచ్చ చెప్పి meera స్నేహం మానిపించాలి. జ్యోతిని ఎప్పుడు ఎక్కడ చూసినా చుట్టూ 10 మంది ఆడపిల్లలకి తక్కువ ఉండరు. వాళ్ళల్లో మీరాని చూసిన గుర్తు శేఖరానికి లేదు. అంతమందిని పరీక్షగా ఎవరు చూశారు అనుకున్నాడు. ఓసారి శేఖరం కోటేశ్వరరావుతో పనుండి వాళ్ళింటికి వెళ్ళాడు. అప్పుడు ఆయన విశ్రాంతి తీసుకుంటున్నారు. అది ఆయన విశ్రాంతి తీసుకునే సమయమట. సుమారుగా డజను మంది అమ్మాయిలు చేసే హడావుడితో హాలు దద్దరిల్లిపోతోంది. పాటలు పాడేవాళ్లు కొందరు, మధ్యలో వాయించేవాళ్లు మరికొందరు. ఎవరి నైపుణ్యం వాళ్ళు ప్రదర్శించుకుంటున్నారు. శేఖరం వెనక్కి తిరిగి వచ్చేద్దామని గేటు వరకు వచ్చాడు. ఇంతలో 15 ఏళ్ల కుర్రాడు పరిగెత్తుకుంటూ వచ్చాడు, అయ్యగారు రమ్మంటున్నారంటూ. విశ్రాంతి గొడవ దేవుడెరుగు. అసలు అంత గొడవ ఆయన ఎలా భరిస్తున్నాడా అనిపించింది శేఖరానికి. కోటేశ్వరరావు దృష్టిలో శేఖరం ఉన్నాడు. కాని గబుక్కున మా అమ్మాయిని చేసుకుంటావా అని ఆయన అడగదలుచుకోలేదు. అందులోనూ జ్యోతి పెంకితనం, మాట దురుసుతనం శేఖరానికి ముఖస్థంగా తెలిసిపోయాయని ఆయనకి తెలిసిపోవడంతో ఆయన శేఖరాన్ని లౌక్యంగా నెమ్మది నెమ్మదిగానే లోబరుచుకోవాలనుకున్నారు. అందుకనే శేఖరం షుగర్ ఫ్యాక్టరీ విషయంలో కాస్త రేటు ఎక్కువ పలికించినా కోటేశ్వరరావు దిగట్లేదు. ఈ మధ్యనే తెరిచిన ప్లాస్టిక్ ఫ్యాక్టరీలో శేఖరాన్ని కూడా చేర్చుకుందామని కోటేశ్వరరావు చాలా ప్రయత్నం చేశాడు. శేఖరం అందుకు అంగీకరించలేదు. నువ్వేం పెట్టుబడి పెట్టక్కర్లేదు, అవన్నీ నేను చూసుకుంటానుగా అన్నాడు. అయినా శేఖరం అనలేదు. ఊరికి 10 మైళ్ళ దూరంలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీని కోటేశ్వరరావు అమ్మేస్తాడని తెలిసి శేఖరం, అతని స్నేహితుడు రాఘవరెడ్డి కలిసి తీసుకుందామనుకున్నారు. రెడ్డి దగ్గర అన్న కోటేశ్వరరావు అందులో శేఖరం కూడా కలుస్తున్నాడని తెలిసేసరికి ఇలాంటి అవకాశాన్ని వదులుకోకూడదనుకుని బిగిశాడు. ఆ రెడ్డితో నీకెందుకయ్యా శేఖరం, మనం మనం చూసుకోవాలి గాని అంటూ ఎన్నో విధాలా నచ్చచెప్పి చూశాడాయన.
శేఖరం చురుకైనవాడు, సమర్థుడు. తన డబ్బు వ్యవహారం అతనికి నింపాదిగా అప్పగించవచ్చు. జులాయిగా పాడు చేయడు. తన డబ్బుని చూసి ఆశపడి వచ్చిన వాళ్ళు కూడా జ్యోతి పెంకితనానికి జడిసి వెనక్కిపోతున్నారు. తన వ్యాపారంలోకి ఇతన్ని ఎలాగైనా దించి ఆ మూడు ముళ్ళు వేయించేస్తే నిశ్చింతగా ఉండొచ్చని ఆయన అభిప్రాయం. అందుకు శేఖరం కలిసి రావడం లేదు. శేఖరం అడిగిన దానికి ఆయన ఆ అనకుండా తాత్సారం చేస్తున్నాడు.